గారికి ప్రొద్దుటూరు తరపున ఆహ్వానం పలుకుతున్నాము. ఈ సందర్భంగా ఈ రోజున శ్రీ భార్గవి సిల్క్స్ పట్టు చీర, సారీ క్షమించండి, భవానీ సిల్క్స్ వారి యొక్క నూతన పట్టు చీరల దుకాణాన్ని ఓపెన్.
మహిళలందరిలో మహిళామణి, ఆమని, మహిళలందరిలో మహిళామణి, ఈ మహిళలందరిలో మహిళామణి, ఆమని ఆమని, మహిళలందరిలో మహిళామణి, మహిళలందరిలో మహిళామణి. ఈ మహిళా welcome, మహిళా
ఆనందం ఎక్కువైపోయింది.
ఈ మహిళా మనందరూ ఆమని, మణిలో మాణిక్యమైన ఆమనిని ఆహ్వానిస్తున్నాము.
మా సైడ్ కొంచెం సైడ్ ఇస్తే తీయడానికి బాగుంటుంది.
వాళ్ళ ముగ్గురిని, వాళ్ళిద్దరిని మీరు ఇంకొంచెం ముందుకు రండి, మేము
రండి మా, పోండి పోండి.
కొంచెం
హలో హలో, ఒకసారి చూడండి.
అందరికి పోతే మళ్ళీ ఒక్క నిమిషం.
బాబు చూడు, ఒక్క ఫోటో చూడు. ఉండు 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 ఉండు, చూడు.
ఉండు ఉండు ఉండు, ఒక్క నిమిషం.
9985491955.
శేఖర్, గో సంరక్షణ అధ్యక్షుడు శేఖర్, అట్లా ఉండి నిలబడు పక్కన.
ఓకే.
రండి.
అదే వాళ్ళకి అసలు, వాళ్ళకి అసలు. సుబ్రా, లే సుబ్రా, ఫోటో తీసావు కదా నువ్వు, తీసుకురావా?
పట్టుకో, మేము పోతాం. పట్టుకో.
బాబు, నా ఫోటో అడ్డం అడ్డం నిలువు.
ఒక్క నిమిషం, ఒక్క ఫోటోగ్రాఫర్.
మీడియా వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి. ఆ కెమెరా పక్క.
మేడం, మీడియా వాళ్ళు, మేడం, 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 ఒక్క నిమిషం. మీడియా వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి. రండి నా మా బ్యాచ్. ఒక్కసారి మేడం గారి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పండి. Okay, thank you madam, thank you.
దాదా, బాగున్నదా?
బాబా, ఒక్కసారి అందరూ ఒక్కసారి ఇట్లా.
బాబా all the best. 9985491955.
అవకాశాలు దొరకాల కానీ వీళ్ళకు ఉండే.
పెద్దనాయనలే.
ఓకే, అందరూ అందరూ ఉండాల్సిందే. అదో గురెడ్డ ఉన్నాడు చూడు, పెద్ద ఆయన. అందరూ ఉండాలా?
శేఖర్. కొంచెం వెనకాల కూర్చో, వెనకాల కూర్చో. నువ్వు అట్లా కూర్చో, నువ్వు కనపస్తావు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ప్రొద్దుటూరులో భవానీ సిల్క్ శారీస్ అనే ఒక షాప్ని ఈరోజు ఓపెన్ చేశారు. ఒక మంచి ముహూర్తంలో ఈ షాప్కి నేను అతిథిగా వచ్చాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అందరూ మిమ్మల్ని చూసి, మీ ఆప్యాయత ప్రేమలు చూసి చాలా సంతోషంగా ఉంది. షాపు చాలా బాగుంది. తప్పకుండా ఈ షాపు ఇంకా ఈ 100 రేట్లు పెద్ద షాప్ అవ్వాలని దేవుడి దగ్గర ప్రార్థిస్తాను.
అలాగే అలాగే ఈ షాప్ ఓనర్ బాబు నాగరాజ్, సుబ్బారాజ్, వీళ్ళ ముగ్గురు కలిసి ఈ షాప్ ఓపెన్ చేశారు.
బాబు నాగరాజు ఇద్దరి పేర్లు.
ఇలాగే ఈ షాప్ ఎంత పెద్దగా ఎదిగినా వీళ్ళ ముగ్గురు ఇలాగే కలిసి ఉండాలి, ఇంకా పెద్దగా ఎదగాలని దేవుడి దగ్గర నేను ప్రార్థిస్తాను. Thank you so much. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని నన్ను పిలిచారు. అంటే ఒక చీర అనేది అంటే మన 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 సంప్రదాయం, మన హిందూ సంప్రదాయం ఒక చీర అనేది. అలాంటి ఒక మంచి షాప్ అంటే ఇక్కడ మంచి మంచి సిల్క్ శారీస్ ఉంటాయి. ప్రొద్దుటూరులో ఉన్న వాళ్ళే కాదు, ఇంకా బయట ఊళ్ళో ఉన్న ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ శారీస్ కొనాలి, ఈ షాప్ని వృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. భగవంతుడికి తప్పకుండా మీకు అన్ని చేస్తారు. Thank you అండి. God bless you, all the best, best of luck. Thank you, thank you so much. ఇక్కడ ఉన్న వాళ్ళకి, బాబు గారికి, నాగరాజ్ వాళ్ళకి, ప్రొద్దుటూరులో ఉన్న సుబ్బారావు గారికి, ప్రొద్దుటూరులో ఉన్న అందరు ప్రేక్షకులకి నా హృత్పూర్వకమైన నమస్కారం అండి. అండ్ మీడియా వాళ్ళకి కూడా నమస్కారం. Thank you. మా అభిమానులందరికీ thank you, thank you so much, thank you.
మీరు ఉండి మేడం, అందరిని పంపిస్తాను.
పట్టు చీరల అంగడికి, పట్టు చీరల వస్త్రాలకు ప్రారంభోత్సవానికి కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన శ్రీమతి ఆవలి గారు, వస్త్రాలు గారు. ఈయన పట్టు చీరల అంగడి 100 సంవత్సరాల చరిత్ర కలిగింది. ముందు తాజ్మహల్ సిల్క్స్, తర్వాత కళామందిర్ సిల్క్స్ ఏసీ రూమ్ ఓపెన్ చేసినారు. తర్వాత ఇప్పుడు ప్రస్తుతము 100 సంవత్సరాలు 101 సంవత్సరంలో ఈ భవానీ సిల్క్స్ అంగడి పెట్టి ఈరోజు మన శ్రీమతి
మా పక్కన రమ్మా, ఎప్పుడు తిని
ఆమలి గారిని ఈరోజు కార్యక్రమం రావడం జరిగింది. తర్వాత ఇంద్రావతి గారు, మన సింగర్ ఇంద్రావతి గారు కొన్ని కారణాల వల్ల ఆలస్యం వస్తుంది. మనము ఈ సందర్భంగా ఈ పట్టు చీరల అంగడి దినదినాభివృద్ధి చెందుతూ ఈ ప్రొద్దుటూరు రాయలసీమలోనే మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ మీకు ఏ రకం కావాల్సిన కొత్త నూతన వస్త్రాలు, నూతన డిజైన్లతో ఈయన ఈ వ్యాపారం ప్రారంభించడం జరిగింది.
ఎందుకులే నన్ను గుమ్మును చాలు కానీ.
కార్యక్రమం చేసిన అందరికీ ఈ మేనేజర్లకు, ఓనర్లకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ విరమించుకుంటాం.
మా అట్ట ఆండు ఉండు, ఆండు ఉండు ఉండు. సెల్లు.
రాయలసీమ.
అయ్యా, సైడ్ ఇరిగిపోతుందా? సైడ్ పోతుంది బాబు. దిగుమా, దిగుమా బిడ్డ, దిగుమా.
మీరందరూ ఆమె చూడటానికి వచ్చారు, సంతోషమే. ఈ స్టేజ్ ఇరుగుతుంది. స్టేజ్ కింద పడుతుంది, మేము ఖచ్చితంగా చెప్తున్నాము.